నా పేరు డాక్టర్ రేహాన్. ఈరోజు దాదాపు నా నైన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి, nine forty five to ten మధ్యలో ఆ, దాదాపు ఆ టైంకి ఆ, మాజీ ఎమ్మెల్యే మిస్టర్ హరీశ్వర్ రెడ్డి సార్ ఆ టైంకి ఆయనను అంబులెన్స్లో తీసుకొచ్చారు ఇక్కడికి. అంబులెన్స్లో వచ్చేటప్పుడు కూడా ఆయనతో ఒక వేరే డాక్టర్, బయట డాక్టర్ ఉండే. వచ్చేటప్పుడే ఆయనకు అసలు హార్ట్ ఆగిపోయింది, బ్రీతింగ్ ఆగిపోయింది, పల్స్ ఏమీ లేదు. అంటే వచ్చేటప్పుడే వెరీ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు. లోపల ఉన్న డాక్టర్ అప్పుడే సిపిఆర్ స్టార్ట్ చేశారు. లోపలికి వచ్చినాక మేము అంబులెన్స్లో ఆక్స్ అంబులెన్స్లోనే ఆక్సిజన్ కనెక్ట్ చేసి యాంబో అనేసి ప్రెషర్తో ఆక్సిజన్ ఇస్తాము. అది చేసుకుంటా సిపిఆర్ చేసుకుంటా లోపలికి తీసుకొచ్చాము. వచ్చినాక లంగ్స్లోకి ట్యూబ్ వేసాము, ఎండోట్రికియల్ ట్యూబ్ అని చెప్తాము. ట్యూబ్ వేసినాక లోపల నుంచి వామిటింగ్ అనేది, కడుపు కంటెంట్స్ అంతా ఆయన వామిటింగ్ చేసుకున్నాక అవంతా లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. అలా జరిగి ఆయనకు లంగ్స్ అంతా మొత్తం ఆ వామిటింగ్తో ఫిల్ అయిపోయింది. ట్యూబ్ వేసినాక అదంతా బయటికి వచ్చింది. బట్ మేము సిపిఆర్ చేస్తున్నా, ఇంజెక్షన్స్ ఇస్తున్నా, అన్నీ చేసినా కూడా we could not revive him. So around ten forty ten forty five ఆ టైంకి దురు we had to declare him. ఆ టైంకి డిక్లేర్ చేసాము ఫ్లాట్ లైన్ ఈసీజీ యూస్ చేసి.
మెయిన్ మెయిన్ రీజన్ ఏంటి సార్ అసలు?
మెయిన్ రీజన్ అట్లా చెప్పలేమండి. వన్ థింగ్ ఏంటంటే ఆయనకు ఓల్డ్ ఏజ్, అదే రీజన్ కావచ్చు. అదే కాకుండా కాళ్ళవాపులు చాలా ఉన్నాయి. అంటే హార్ట్ ఎప్పటి నుంచో చాలా వీక్గా ఉండిపోవచ్చు. ఇంకా ఆయనకు లంగ్స్ ఇష్యూ కూడా చాలా ముందు నుంచి ఉందంట. దానికోసం నెబులైజర్స్ వాడుతున్నారు. ఆ లంగ్స్ ఇష్యూ వల్లనే ఈ సీజన్ వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యి ఉండొచ్చు. But mainly it is because of old age. Old age వల్ల ఆయన హార్ట్ వీక్ అయిపోయింది, దానికోసం ఆగిపోయింది.